ఇక్కడ ఎవరి చెప్పు చేతల్లోని ఎవరు లేరు, ఎవరి తలకు నిజ నిర్ధారణలోని ఎవరు లేరు. ప్రతి వారు కూడా ఒక గొప్ప మహా స్వేచ్ఛావంతమైనటువంటి సౌలభ్యాన్ని కలిగి ఉన్నారంటున్నాను. మనమంతా ఒక అపారమైనటువంటి స్వయంభు చైతన్యంతో నింపబడి ఉన్నామంటున్నాను నేను. ఇతరుల నుంచి మీరు ఏది అందిపుచ్చుకోలేరంటున్నాను నేను. మీరొక్కరు మాత్రమే, ఎప్పుడూ మీరొక్కరు మాత్రమే, సదా మీరొక్కరు మాత్రమే. ఇతరులు ఎవరూ లేరు అసలు. ఇతరమనేది లేదు అసలు. ఎప్పుడు ఇంకా విభాగం అసలు జరగనే లేదంటాను నేనైతే. మీ ప్రాధాన్యతలే విభాగాన్ని సృష్టిస్తున్నాయంటున్నాను నేను. నీ స్వయం నీ స్వయానికి సంబంధించినటువంటి దేన్నైనా సరే నువ్వు ఇతరుల నుంచి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని దాంట్లో నీ నీ ఊహాత్మకమైనటువంటి కొన్ని పాత్రల్ని అందులో ఇముడుస్తావంటున్నాను నేను. ఏ శాస్త్రాల నుంచి నీ అంతర నీ అంతరంగానికి కావలసినటువంటి విజ్ఞానాన్ని దేన్ని నువ్వు శాస్త్రాల నుంచి పరిగణలోకి తీసుకోకూడదు. ఏ అనుభవజ్ఞుల నుంచి నువ్వు దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు. ఆ స్వయంగా నీ నీ యథాతథంగా ఉన్నదాన్ని ఉన్నట్టుగా నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకుని నీ నీ అంతరంగానికి కావలసినటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి విజ్ఞానాన్ని నువ్వు నీ అంతరంగం నుంచి అందిపుచ్చుకోవాలంటున్నాను. నా అనుభవాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు స్వీకరించావో అప్పుడు నువ్వు దాన్ని ఊహించడం మొదలు పెడతావంటున్నాను నేను. ఏ శాస్త్రాన్ని సమ్మతించొద్దంటున్నాను, ఏ అనుభవజ్ఞుడి మాటల్ని సమ్మతించొద్దంటున్నాను. నేరుగా నీ అస్తిత్వాన్ని సమ్మతించమని చెప్తున్నాను. ఆ విజ్ఞానం అంతా నీ దగ్గర ఉందంటున్నాను నేను. అది నువ్వు ఇతరుల నుంచి దాన్ని ఎప్పుడూ అందిపుచ్చుకోలేవంటున్నాను నేను. నీ స్వయం ఏదైతే ఉన్నదో అది పరాయ పంచన లేదంటున్నాను నేను. అది నీ నుండి నీ నుండి అది సహజంగా జాలువారుతుంది. ఆ సదా ప్రస్తుతము అది నీ నుండి అది సహజంగా జాలువారుతుంది అంటున్నాను నేను. దాన్ని పరిపూర్ణమైన స్వేచ్ఛతో ఆస్వాదించాలంటున్నాను నేను. అది నీకోసం నువ్వు కొంత సమయాన్ని కేటాయించుకున్నప్పుడు నీ అంతరంగానికి కావలసినటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం అంతా అది నీ లోపల నుంచి ప్రకటించబడుతుంది. దాన్ని పరిపూర్ణంగా నువ్వు ఆస్వాదించవచ్చు అంటున్నాను నేను. ఇది ఎవరి ప్రమేయానికి సంబంధించింది కాదు, ఇది బాధ్యత కాదు, ఇది వారసత్వం కాదు, ఇది అందిపుచ్చుకునే విషయం కాదు.
మీరు మార్పు చెందవలసినటువంటి అవసరం లేనటువంటి స్పృహ గురించి మాట్లాడుతున్నాను నేను. మీలో నుండి ఏదైతే ప్రకాశిస్తుందో దాన్ని మీరు విడిచిపెట్టి ఇంకొకరి దగ్గర నుంచి దాన్ని ఎలాగైనా తస్కరిందామని చూస్తున్నారు మీరు. అందుకే దుఃఖానికి యుగాల తరబడి యుగాల తరబడి మీరు దుఃఖానికి వశమైపోతున్నారు అంటున్నాను నేను. ఇక్కడ ఎవరు ఎవరికి ఏమీ కాదు, మీరు ఎవరి దగ్గర నుంచి ఏది అందిపుచ్చుకోవలసినటువంటి అగత్యం లేదు అనేటువంటి దాని నుంచి మీరంతా పూర్తిగా బయటకు వచ్చేయాలి. మీరంతా పరిపూర్ణమైనటువంటి స్వేచ్ఛతో వ్యవహరించాలంటున్నాను నేను. ఇక్కడ ఎవరి చెప్పు చేతల్లోని ఎవరు లేరు, ఎవరి తలకు నిజ నిర్ధారణలోని ఎవరు లేరు. ప్రతి వారు కూడా ఒక గొప్ప మహా స్వేచ్ఛావంతమైనటువంటి సౌలభ్యాన్ని కలిగి ఉన్నారంటున్నాను. మనమంతా ఒక అపారమైనటువంటి స్వయంభు చైతన్యంతో నింపబడి ఉన్నామంటున్నాను నేను. ఇతరుల నుంచి మీరు ఏది అందిపుచ్చుకోలేరంటున్నాను నేను. మీరొక్కరు మాత్రమే, ఎప్పుడూ మీరొక్కరు మాత్రమే, సదా మీరొక్కరు మాత్రమే, ఇతరులు ఎవరూ లేరు అసలు. ఇతరమనేది లేదు అసలు. ఎప్పుడు ఇంకా విభాగం అసలు జరగనే లేదంటాను నేనైతే. మీ ప్రాధాన్యతలే విభాగాన్ని సృష్టిస్తున్నాయంటున్నాను నేను. మీ కోరికలే విభాగాన్ని సృష్టిస్తున్నాయంటున్నాను నేను. ఆ కోరికలు నెరవేరకపోతే మీకు వచ్చేటువంటి ఆ కొంచెం ఆ బెదురుంది కదా, ఆ భయం ఉంది కదా, ఆ భయం నుంచి మీరు దేవుణ్ణి సృష్టిస్తున్నారు అంటున్నాను నేను. మీ భయం లేకపోతే దేవుడికి ఉనికి లేదంటున్నాను. భయం లేకపోతే స్థితిగతులకు ఉనికి లేదంటున్నాను నేను. మీరు ఎప్పుడైతే మీకు భయం పోయిందో ఈ జీవ దైవ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా అప్పుడే కుప్పకూలిపోతాయంటున్నాను నేను. మీ భయమే ఈ అన్నిటినీ పెంచి పోషిస్తుందంటున్నాను నేను. మీరు భయానికి వశమై ఉన్ననాళ్ళు కూడా మీ స్వయం స్వేచ్ఛని ఏ రోజు పరిపూర్ణంగా అనుభవించలేరు, పరిపూర్ణంగా దాన్ని ప్రకటించలేరు అంటున్నాను నేను. మీకేది అడ్డు కాదు. మీరు కల్పించుకుంటారు, మిమ్మల్ని మీరు మోసగించుకుంటారు. ఆ మోసాన్ని నిలబెట్టడం కోసం జీవితాన్ని త్యాగం చేశామంటారు. ఇది అసంభవం అంటున్నాను నేను. ఈ ప్రస్తుతాన్ని కోల్పోతున్నారంటున్నాను నేను.
ఈ స్వచ్ఛమైనటువంటి ఆనందానికి, నీ నిజమైనటువంటి ఆనందానికి నువ్వే అడ్డుగా నిలుస్తున్నావంటున్నా. నీ ఆలోచనలతోటి నీకు నువ్వు అడ్డుపడుతున్నావంటున్నాను నేను. ఉన్నదాన్ని ఉన్నట్టుగా యథాతథంగా స్వీకరించమంటున్నాను. మీకు భయం లేకపోతే మీకు ఎవరూ అక్కర్లేదు తెలుసా? మీరు అన్నిట్ల పట్ల నిర్లక్ష్యాన్ని ప్ర ప్రదర్శిస్తారు తప్ప మీ భయం పట్ల నిర్లక్ష్యాన్ని ప్రదర్శించరంటాను నేను. ఒకవేళ గనక మీరు మీ భయం పట్ల నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తే మీరు ధైర్యవంతులైపోతారు. మీరు భయం యొక్క స్థాయి నుంచి అధిగమించి మీరంతా అభయులవుతారంటున్నాను నేను. మీరు పొందవలసింది జ్ఞానాన్ని కాదు, మీరు రుచి చూడవలసింది భయం లేనితనాన్ని అంటున్నాను. అప్పుడు జ్ఞానం గురించి ఆలోచించవచ్చు. మీకందరికీ స్వేచ్ఛ కావాలా వద్దా? అయితే మీ ఆలోచన యొక్క నిష్ఫలత్వాన్ని గుర్తించాలంటాను నేను. మీకందరికీ నిజమైన స్వేచ్ఛ కావాలంటే, మీకందరికీ నిజమైన ఆనందం కావాలంటే నూటికి నూరు శాతం మీ ఆలోచన యొక్క, మీ సంకల్పాల యొక్క నిష్ఫలత్వాన్ని గుర్తించాలంటాను నేను. మీరు భవిష్యత్తుకు ప్రయాణించకపోతే ఇప్పుడే ఉంది ఆనందం. మీరు భవిష్యత్తుకు ప్రయాణించకపోతే ఇప్పుడే ఉంది ఆనందం. మీరు గతాన్ని పరిగణలోకి తీసుకోకపోతే ఇప్పుడే ఉంది ఆనందం. కేవలము మీరు పరిగణలోకి తీసుకుంటున్నారు కాబట్టే మీరు దాన్ని దుఃఖంగా అనుభవిస్తున్నారంటున్నాను నేను. మీకు అసలు ఎక్కడా బరువు లేదు. మీరంతా చాలా తేలిగ్గా ఉంటారు. మీకు ఏ బరువు లేదు. కొత్తను సృష్టించుకోవాలనే క్రమం ఉంది చూసారా, ఆ క్రమమే మీకు ఎడతెరుపు లేని బరువును తీసుకొస్తుంది అంటున్నాను నేను. కొత్తను సృష్టించాలనుకుంటున్నాం, ఆత్మను సృష్టిస్తున్నారు, చైతన్యాన్ని సృష్టిస్తున్నారు, జగత్తును సృష్టిస్తున్నారు. మీకంటే ఉన్నతంగా నేను, నాకంటే ఉన్నతంగా వీరు, వీరికంటే ఉన్నతంగా వారు, నిరంతరం సృష్టి చేస్తూనే ఉన్నామంటున్నాను నేను.
కేవలము ప్రాధాన్యత, కేవలము ప్రాధాన్యత. ప్రాధాన్యతలు లేకపోతే మీకు ఇప్పుడే ఆనందాన్ని అనుభవించవచ్చు మీరంతా. ప్రాధాన్యత లేకపోతే విభాగం లేదు. ప్రాధాన్యత లేకపోతే విభాగం లేదు. విభాగం లేకపోతే ఉన్నదంతా ఆనందమే, ఉన్నదంతా తేలికతనమే. మీకు మీరు బరువన్న విషయం మీకు తెలియక అది ఇతరుల నుంచి వస్తుందనేటువంటి విషయాన్ని మీరు బాగా నమ్మి ఉన్నారు కాబట్టి ఈ బరువుని తీయడం కోసం మీరు దేవుళ్ళను సృష్టిస్తున్నారు, దేవుళ్ళను మారుస్తున్నారు మీరంతా. అసలు మీరు మీరు మీ దుఃఖానికి కారణం మీరే అని తెలిస్తే, మీ బరువుకు కారణం మీరే అని తెలిస్తే, మీ తేలికతనానికి మీరే అడ్డని తెలిస్తే మీరెవరిని ఆశ్రయించరు. నువ్వు నిజంగా నీవొక ఒక సహజమైనటువంటి తేలికతనానివి అన్న విషయం నీకు ఇప్పుడే తెలిస్తే మీ దేవుళ్ళని మీ గురువుల్ని మీరు కన్నెత్తి కూడా చూడరంటాను నేను. ఆశ ఉంద కాబట్టే మీరు ప్రయాణిస్తున్నారంటున్నాను నేను. ఆశ లేకపోతే మీ ప్రయాణాలన్నీ ఆగిపోతాయి అంటున్నాను నేను. మీకు ఆశ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రాధాన్యతల నుంచి వచ్చింది. ఆశ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రాధాన్యతల నుంచి వచ్చింది. ప్రాధాన్యత లేకపోతే నేనేమంటానంటే నీ నిన్ను నువ్వు కూడా ప్రాధాన్యపరుచుకోవద్దు అంటున్నాను నేను. నేనేమంటున్నానంటే నిన్ను నువ్వు కూడా ప్రాధాన్యతలకు తీసుకురావద్దు అంటున్నాను నేను. అదొక బరువు కదా. నిన్ను నువ్వు సహజంగా ఉంచమంటున్నాను నేను. నువ్వు ఉన్నావా లేదా? ఉన్నావు కదా. దానికి కొనసాగింపు లేకుండా దాన్ని అలా ఉంచు. నువ్వు ఉన్నావు కదా, దానికి కొనసాగింపు లేకుండా దాన్ని బ్రహ్మమని, చైతన్యమని, ఆత్మని ఏమి పేర్లు జోడించకుండా, అది అది నిజస్థితి అని ఇంకోటి అసలు ఏమి జోడించకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా యథాతథంగా అలాగుంచు, స్వచ్ఛంగా, దేనికి పరిధి కల్పించకుండా. Just being, pure being. మీరు ఆనందాన్ని భరించలేరు. మీ మనసు ఎప్పుడైతే తేలికైపోయిందో మీకు ఆనందం చాలా స్వచ్ఛంగా వచ్చేస్తుంది. మీరు ప్రాధాన్యతనిస్తున్నారు. దేనికది చాలా సహజంగా ఉంది, దేనికది చాలా పుష్కలంగా ఉంది, ఎవరు మార్చవలసిన అవసరం లేదు, ఎవరు కొత్తగా అందిపుచ్చుకోవలసిన అవసరం లేదు. అద్వితీయం అంటూ ఏది లేదు, కింద స్థాయి అంటూ ఏది లేదు, అంతా చాలా సుభిక్షంగా ఉంది. అంతటి సుభిక్షత నీకు ఎక్కువైపోయి నువ్వు మారుస్తున్నావు అంతే. దాన్ని నువ్వు మార్చడం వల్ల వచ్చిన సమస్య. ఇది కాదు దీనికంటే అది, అది కాదు దానికంటే ఇది. జాగృతి కంటే స్వప్నము చాలా ఉన్నతమైంది, స్వప్నము కంటే సుషుప్తి చాలా ఉన్నతమైంది, సుషుప్తి కంటే ఇంకోటి ఏదో తురియం ఏదో చాలా ఉన్నతమైంది, తురియం కంటే తుర్యాతీతం ఇంకా ఉన్నతమైంది. అసలు ఏమీ ఆలోచించకపోతే నువ్వెప్పుడు ఉన్నతుడివే. ఒక్క మనిషి ఒక్కడేనండి దారిపోయి దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తి మీద తెచ్చుకుంటాడు. ఒక్క మనిషి ఒక్కడే వాడు తృప్తిగా ఉంటూ హాయిగా ఉంటూ దాన్ని విచ్ఛిన్నం చేసుకోవడానికి పక్కోడి దగ్గరికి వెళ్ళి నువ్వు బాగోలేదు అంటాడు. లైఫ్ మొత్తం ప్రతి దాంట్లోని గందరగోళమే. పుట్టిన తర్వాత చదువులు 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 చదువులు, ఉన్నతలు రావట్లేదు రావట్లేదు అని గోల. ఏదో కాస్త ఉన్నతి వచ్చింది, ఏదో కాస్త ఏదో మనకు జరిగినట్టు వచ్చింది, దాని బదులు ఉద్యోగం రాలేదనుకోవాల. తర్వాత పెళ్ళిళ్ళు అవ్వలేదు అనుకోవాల. ఈ మధ్య కొత్త సమస్య ఏంటంటే పిల్లలు పుట్టలేదు అనుకోవాల. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ చదువులు గోల, అయిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు అనుకోవాలా. అంటే నాన్ స్టాప్ క్రియేషన్ చెప్తున్నాను నేను. ఇది ఆపడానికి మీకు ఏమాత్రం కూడా మీకు ఇష్టం లేదు, కానీ ఆనందం కావాలంటారు. అది ఇప్పుడు సమస్య వచ్చింది. అది ఇది ఎంత విచిత్రంగా ఉందో చూడండి అసలు. ఇది ఎలా సమంజసం అంటాను నేను.
అయితే మీ మీరు మీరు ఆనందంగా ఉండాలనుకో మీరు ఆనందంగా ఉండాలనుకోవడంలో తప్పులేదు. మీరు ఆనందంగా ఉండాలంటే మీ భవిష్యత్తుని పణంగా పెట్టాలి అక్కడ. మీ భవిష్యత్తుని బలిచ్చేయాలి అక్కడ. దానికి సిద్ధపడితే మీరు ఆనందంగా ఉంటారు. మనకి భవిష్యత్తు కావాలి, ఆనందము కావాలి. ఎందుకో తెలుసా? పక్కోడి దగ్గర నిరూపించుకోవాలి కాబట్టి. I'm so and so, నేను ఇది, నేను ఇన్నిటి పరిస్థితుల్లో కూడా నేను ఆనందంగా ఉన్నాను నేను అని చెప్పుకోవాలి కాబట్టి. అదంతా మీ ఆశలకు సంబంధించిన అంశమే తప్ప ఆనందానికి సంబంధించిన అంశం కాదంటాను నేను. మీ స్వేచ్ఛను మీరు నిరంతరం కోల్పోతూనే ఉంటారు. మీ భవిష్యత్తు కొనసాగుతున్నంత వరకు, భవిష్యత్తుకు ఊతమిస్తున్నంత వరకు, భవిష్యత్తు కార్యకలాపాలను సృష్టిస్తున్నంత వరకు మీరు చాలా ముందుగానే డిసైడ్ చేస్తారు ప్రతిదాన్ని. మీరంతా ఇప్పుడు సత్సంగకి వచ్చారుగా, వెళ్ళడం గురించి ఆల్రెడీ రచన చేసే ఉంటారు మీరు. దీనికి కొంత సమయాన్ని ఆల్రెడీ మీరు నిర్ధారించేసే ఉంటారు. సాయంత్రం భోజనాలు కూడా ఆల్రెడీ నిర్ధారించే ఉంటారు. రేపు సోమవారం కార్యక్రమం నిర్ధారించబడి ఉంటుంది, మంగళవారం కార్యక్రమం నిర్ధారించబడి ఉంటుంది. విచిత్రం ఏంటంటే మీకు దీని గురించి చెప్తూ నేను కూడా నిర్ధారిస్తున్నానేమో, అలా ఉంది పరిస్థితి. నాకు తెలుస్తుంది, ప్రస్తావించడం కూడా అది దోషమైపోతుంది అన్న విషయాన్ని నా నా నుండి నాకు స్పష్టంగా తెలుస్తుంది. మీరన్నీ ఊహిస్తున్నారంటున్నాను, ప్రతి చిన్న చిన్న విషయాల్ని ఊహిస్తున్నారంటున్నాను. మీరు చేయవలసిందంటే ఏమీ లేదు అసలు, మీరు పొందవలసింది కూడా ఏమీ లేదు అసలు, మీరు సంస్కరించవలసింది ఏదీ లేదు అసలు, మీరు అధ్యయనం చేయవలసిందంటూ ఏమీ లేదు. మీ ప్రాధాన్యతలే ఇవన్నీ చేస్తున్నాయి. ప్రాధాన్యత లేకపోతే ఏమీ లేదు అసలు. స్వేచ్ఛగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు, ఎప్పటికప్పుడు జీవించవచ్చు, సదా ప్రస్తుతంలో ఉండొచ్చు, బరువు లేదు, అంటే కొనసాగింపు లేదు దేనికి.
మీరు ఎప్పుడైతే మీ స్వయం స్వేచ్ఛను ఎప్పుడైతే మీరు పరిగణలోకి తీసుకున్నారో, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే మీ మీకు మీరు సాక్షిగా ఉన్నారో, మీరు ఎప్పుడైతే మీ లోపల నుంచి ప్రకటితమయ్యేటువంటి ఆ అపారమైనటువంటి మహా నిశ్శబ్దాన్ని అనుభవించే స్థాయిలో కాకుండా అదిగా మీరున్నారో, మీరు సదా ప్రస్తుతంలో ఉంటారు. మీరు పూర్తి స్వేచ్ఛతో ఉంటారు, ప్రాధాన్యత లేకుండా ఉంటారు. అప్పుడు ఏ పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టమంటున్నాను నేను. మీరు స్వేచ్ఛగా ఉంటారు, మీరు అంత ఆనందంగా ఉంటారు. అప్పుడు.